నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సమాజాన్ని ముందుండి నడిపించేది మహిళా శక్తి. అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, బుట్టా ఫౌండేషన్ అధినేత బుట్టా శివ నీలకంఠ, రాష్ట్ర విభాగ వీరశైవ లింగాయత్ అధ్యక్షులు why Rudragowda, Emmiganur మండల అధ్యక్షుడు బిఆర్ బసిరెడ్డి హాజరై మున్సిపల్ కౌన్సిలర్లను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, సర్పంచులను ఘనంగా శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ మహిళలు కుటుంబాలను మాత్రమే కాకుండా గ్రామాలను, పట్టణాలను, రాష్ట్రాలను అభివృద్ధి చేసే శక్తిని కలిగి ఉన్నారు. పాలనా రంగంలో మహిళా ప్రజాప్రతినిధులు పట్టుదల, నిబద్ధత నిజంగా అభినందనీయమని అన్నారు. మహిళలకు రాజకీయాల్లో మరింత అవకాశం లభించేందుకు మనమంతా కృషి చేయాలని, బుట్టా ఫౌండేషన్ ఎల్లప్పుడూ మహిళా సాధికారతకు అండగా ఉంటుందని తెలిపారు. ప్రతి గ్రామ అభివృద్ధిలో మహిళా నాయకుల పాత్ర ఎంతో ముఖ్యమైందని, మహిళా ప్రజాప్రతినిధులు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల ద్వారా మరింత ప్రభావశీలంగా పనిచేయాలని, మహిళా ప్రజాప్రతినిధులు కృషి చేయాలని గుర్తించి సత్కరించడం మన గర్వకారణమన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మహిళలు ఆర్థిక, సామాజిక, రాజకీయ సాధికారత కోసం అనేక విప్లవాత్మక కార్యక్రమాలను అమలు చేస్తుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు సంక్షేమ విధానంలో మహిళలకు ప్రత్యేక స్థానం కల్పించారని తెలిపారు. మహిళల అభివృద్ధి అంటే కుటుంబ అభివృద్ధి మాత్రమే కాదు, సమాజ పురోగతికి కూడా కారణమని, జగన్ ప్రభుత్వం చేపట్టిన ఈ సంక్షేమ పథకాలు మహిళలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడేలా చేయడమే లక్ష్యంగా రూపొందబడ్డాయని తెలిపారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం జరుపుకుంటాం. మరి భారతదేశంలో మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. మన పురాణాలు చూసుకున్నా, మన వేదాలు, పురాణాలు ఏవి చూసుకున్నా, మన దేశంలో మటుకు మహిళలకి ఎప్పుడు కూడా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గౌరవం అందుతూనే ఉంది. మరి జనరేషన్ మళ్ళీ ముందుకు వెళ్ళే కొద్దీ సమానత్వం, ఎంపవర్మెంట్ అంటూ మన మహిళలు ముందుకు రాణిస్తున్నాం. మరి ఇంతటి అవకాశాన్ని మనకు అందిస్తున్న మన ప్రభుత్వాలు కానివ్వండి, మరీ ముఖ్యంగా కొంతమంది మహిళల కోసమే ఉద్యమాలు చేసి మహిళలకు ఆ హక్కును అందించే విధంగా పోరాటాలు చేసి మనకు మరొక్కసారి ఆ హక్కులను అందే విధంగా, అంటే ప్రాచీన కాలంలో ఉండేవి మరీ సోషలైజ్ అవుతూ వచ్చేసరికి మహిళల పైన ఆ గౌరవం తగ్గుతూ వస్తున్నప్పుడు ఎంతో మంది పోరాటం చేసి మనకు ఈ హక్కును ఇచ్చారు. విదేశాలలో కూడా మనం చూసుకుంటే అక్కడ మహిళలు భారతీయుల కంటే కూడా, భారతీయ మహిళల కంటే కూడా చాలా దారుణంగా ట్రీట్ చేయబడతారు. మన ఎంతో ముఖ్యంగా భారతీయులు మనం చాలా అదృష్టం అని చెప్పుకోవాలి. మరి ఈ విధంగా చూస్తే ప్రతి రంగంలో కూడా మహిళలు ముందుకు పోగలుగుతున్నాం. ప్రతి దాంట్లో కూడా సమానంగా మనం మన వాటాని మనం తెచ్చుకోగలుగుతున్నాం. ఇవన్నిటికీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే మన మహిళల వెనకాల కూడా చాలా మంది పురుషుల సహనం, వారి అండదండలు ఉన్నాయి కూడా. అందుకని ఇవాళ మనం వారిని కూడా గౌరవించాలి. మనకు ఈ హక్కు వస్తుంది అంటే ఒక వైఎస్ఆర్సిపి మహిళగా, మహిళా అధ్యక్షురాలిగా, మరి మహిళా ఎంపీగా కూడా నేను కర్నూలుకి సేవ చేసుకోవడం జరిగింది. మరొక్కసారి వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మిగనూరుకి మహిళా అభ్యర్థిగా, మహిళ నియోజక ఇన్ఛార్జ్గా కూడా పంపడం జరిగింది. మరి గెలుపు ఓటములు సహజమే కాబట్టి దాన్ని మనం ఎప్పుడు కూడా ఓడిపోయామని బాధపడకూడదు. గెలిచామని సంతోషంలో కూడా మన బాధ్యతల్ని మర్చిపోకుండా బాధ్యత వహిస్తూ మనం పనులు చేయాల్సిన బాధ్యత మనకి ఉంది. కాబట్టి గెలుపుకి ఓటమికి ఎప్పుడు కూడా నేను ఆ ప్రాధాన్యత ఇవ్వను. ఓడినా కూడా మనం చేయాల్సిన కార్యక్రమాలు మన అందుబాటులో ఉన్నవి, మనం ఏం చేయగలుగుతామో ఆ సమాజ సేవ, ఆ అవకాశాన్ని మనం అందిపుచ్చుకుని ముందుకు పోవాలని భావిస్తాను. మరి ముఖ్యంగా ఈ రోజు ఈ వేదిక పైన ఇక్కడి నుంచి మీ అందరికీ కూడా ఇవాళ నేను ఒక ప్రజా ప్రతినిధిగా మాట్లాడగలుగుతున్నాను అంటే అది నా వెనక నుంచి నన్ను ప్రోత్సహించిన నా హస్బెండ్ది, నా భర్త ఒక గొప్పతనం. అలా ప్రతి మహిళకి కూడా ఒక తండ్రి లేకపోతే ఒక అన్న కావచ్చు, భర్త కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వెనుక ఉండి వారిని ముందుకు నడిపించగలుగుతున్నారు. ఆ ధైర్యాన్ని, ఆ ఆలోచనని మనలో నింపి మనల్ని ముందుకు పంపిస్తున్నారు. మరి ఈరోజు అంతటి గొప్ప అవకాశాన్ని మనకిస్తున్నందుకు మనం కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. స్వేచ్ఛ అనేది ప్రతి మహిళకు కూడా అవసరం. ఎప్పుడైతే ఆ స్వేచ్ఛ మనకు వస్తుందో మన కుటుంబ సభ్యులు మొట్టమొదటిగా మనల్ని నమ్మి మనకు ఆ స్వేచ్ఛని ఇస్తారో అప్పుడు మనం చాలా ధైర్యంగా ఏదన్నా సాధించవచ్చు. ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా ముందుకు వచ్చి ఏదన్నా ఘనత సాధించగలుగుతున్నారు అంటే ఆ కుటుంబ సభ్యుల యొక్క ధైర్యమే అని, వారిస్తున్న ఆ ప్రోత్సాహమే అని ఇవాళ మనం అందరూ కూడా తెలుసు. అలాగే సమాజాన్ని తీర్చిదిద్దే బాధ్యత కూడా మహిళగా మనం తీసుకోవాలి. మహిళకు ఆ ఓర్పు, ఆ సహనం ఇవన్నీ కూడా ఆ భగవంతుడిచ్చిన వరం. మరి ఈ వరాన్ని మాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి కూడా మేము మాట్లాడుకోవాలి. ఈరోజు ఆయన గురించి చెప్పాలి అంటే ప్రతి మహిళకి కూడా ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా మహిళలకు అందించి వెళ్ళారు. అలాగే మహిళా అభివృద్ధితోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అని చాలా దృఢంగా నమ్మిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ప్రతి ఒక్క దగ్గర కూడా రిజర్వేషన్ లేని దగ్గర కూడా మహిళలకు 50% రిజర్వేషన్ ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆ అవకాశాన్ని అందిస్తూ మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేస్తూ 5 సంవత్సరాలు అద్భుతమైన పరిపాలన అందించారు. మరి ఆయన ఇచ్చిన ఈ అవకాశం మరీ కూడా ఇప్పుడు మన ఎందుకు ఓడిపోయావా అని క్యాలిక్యులేషన్ వేసుకునే కంటే కూడా రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యక్తి, అలాంటి నాయకుడు మనకందరికీ కూడా కావాలని మనం ఆశిద్దాం.